హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుడిని ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు నాకు ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. చాలా బాగుంది అది, మోరల్ స్టోరీ. ఒకసారి మీ అందరితో పంచుకోవాలనిపించింది. సో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఒకసారి ఒక బౌద్ధ భిక్షువు రాత్రి అడవిలో నడుస్తూ ఒక చిన్న గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా ఒక దొంగ అక్కడికి వచ్చాడు. దొంగ అన్నాడు, ఓయ్ భిక్షువా, నీ దగ్గర ఏదైనా ఉందా? నేను చాలా పేదవాడిని, తినడానికి బతకడానికి నాకు ఏదైనా కావాలి. అప్పుడు భిక్షువు శాంతంగా, నా వద్ద బంగారం లేదు, వెండి లేదు, కానీ ఒకే ఒక వస్త్రం ఉంది, అది కూడా నీకు అవసరమైతేనే నేను ఇస్తాను అని చెప్పి దాని వస్త్రాన్ని తీసి దొంగకు ఇచ్చేశాడు. అప్పుడు దొంగ ఆశ్చర్యంగా, నువ్వు భయపడట్లేదు? నేను దొంగనని తెలుసా? నేను నీకు హాని చేస్తే? భిక్షువు నవ్వుతూ, నువ్వు దొంగ అనేది నీ పుట్టుక కాదు, నీ మనసు ఎంచుకున్న మార్గం. కానీ ప్రతి మనిషిలో కరుణ ఉంది. నేను నీలో దాన్నే చూస్తున్నాను. దొంగ వస్త్రాన్ని పట్టుకుని ఆలోచనలో పడ్డాడు. ఇంత ప్రశాంతంగా భయమే లేకుండా నన్ను చూస్తున్నావు. ఇతరుల దగ్గర నేను దోచుకుంటాను, కానీ నువ్వు స్వయంగా ఇచ్చేస్తున్నావు. నీ హృదయం ఇంత శాంతిగా ఎందుకు ఉంది? దొంగ భిక్షువుని అడిగాడు. అప్పుడు భిక్షువు అన్నాడు, ఎందుకంటే నేను పట్టుకోవడమే వదిలేశాను. నాకు ఏమీ స్వంతం కాదు. ఈ శరీరము, ఈ వస్త్రము, ఈ శ్వాసము అన్నీ క్షణికమే. అన్నీ వదిలేసినప్పుడు భయం ఉండదు, కోపం కూడా ఉండదు. దొంగ కళ్ళల్లో కన్నీళ్లు మెదిలాయి. నేను ఇప్పటి వరకు తినడానికి ఇతరులు లాక్కున్నాను, కానీ ఇప్పుడు నేర్చుకున్నాను. దానం చేసే హృదయం వేరు, దోచుకునే మనసు వేరు. నన్ను మార్చుకోవడానికి నువ్వు ఒక దీపం చూపావు అన్నాడు. దొంగ వస్త్రాన్ని తిరిగి ఇచ్చి భిక్షువుని పాదాలకు నమస్కరించాడు. ఆ రోజు నుంచి అతడు దోపిడీని వదిలి శ్రమతో జీవనం మొదలుపెట్టాడు. దానం అనేది భౌతిక వస్తువులు ఇవ్వడం మాత్రమే కాదు, ప్రేమ, క్షమ, ధర్మబోధ ఇవ్వడం కూడా దానమే. శాంతిగృత హృదయం అతి కఠినమైన మనస్సును కూడా మార్చగలదు. స్వంతం అనే భావం వదిలేస్తే దోషం, లోపం అన్నీ తొలగిపోతాయి. ఏమంటారు మిత్రులారా? ఈ కథ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది. ఒకసారి మనం కూడా దీన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తే, అంటే కుదురుతుంది అని అయితే నేను అన్ను, కానీ ప్రయత్నిస్తే మాత్రం కుదరకపోవడం అనేది కూడా జరగదు. ఒకసారి ఈ మార్గంలోకి వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో, సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ప్రతి చిన్నదానికి కోపాలు తెచ్చుకోవడం, మనుషుల్ని నరికేసుకోవడాలు, చిన్న పెద్ద తేడా లేకుండా ఒకరినొకరు చంపేసుకోవడాలు, ఆడమగ తేడా లేకుండా తప్పులు చేయడాలు, ఇలాంటివన్నీ సమాజంలో సర్వసాధారణమైపోయాయి. సో కొంతమంది కాకపోతే కొంతమంది అయినా ఈ నా కథ ద్వారా స్ఫూర్తి తెచ్చుకుని కొంతవరకు దీన్ని ఫాలో అవ్వగలిగితే కొంచెమైనా బాగుంటుందేమో అని నా ఉద్దేశం. ఇంతకీ కథ ఎలా ఉంది? మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను. ఈ కథ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుండే మీ సత్య.